ఏలూరులోనే అతి ఫేమస్ అయిన రెస్టారెంట్కైనా ఆరెంజ్ రెస్టారెంట్కి అయితే మనమైతే వచ్చేసాం. రీసెంట్గా 12 ఇయర్స్ పూర్తి చేసుకొని 13 ఇయర్లోకి అడుగుపెట్టిన ఈ యొక్క రెస్టారెంట్ ఇన్ని ఇయర్స్ ఇంత సక్సెస్తో ఎలా ముందుకెళ్తుంది, ఇక్కడ ప్రత్యేకమైన డిషెస్ ఏంటి, అండ్ ఏలూరులోనే ఎక్కడా లేని విధంగా the something special అయిన డిషెస్ అండ్ స్టార్టర్స్ ఇక్కడైతే ఉన్నాయంటున్నారు. అండ్ ఇక్కడ వచ్చిన ప్రత్యేకత కూడా ఏంటంటే ఈవినింగ్ సెక్షన్ అండ్ టిఫిన్ సెక్షన్కి వచ్చేసరికి ఒక క్యాబిన్, అండ్ ఆఫ్టర్నూన్ సెక్షన్కి వచ్చేసరికి ఇంకొక క్యాబిన్, నైట్ పార్టీస్కి వచ్చేసరికి ఇంకో సంథింగ్ స్పేస్. వీళ్ళు ఇక్కడ ఆరెంజ్ రెస్టారెంట్ వాళ్ళు ఇక్కడ ప్రత్యేకత అంటున్నారు. మరి ఇంకెందుకు ఆలస్యం, ఇక్కడ ఏ యొక్క డిషెస్ ఉన్నాయి, ఏ యొక్క టేస్టీ యమ్మీ స్టార్టర్స్ ఉన్నాయి, మనం టేస్ట్ చేసేద్దాం. అండ్ ఇక్కడ ఏ యొక్క పార్టీస్కి అనుకూలంగా ఉన్నాయో ఆ అట్మాస్ఫియర్ కూడా మరి నేను చూసేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, నేను రెడీ మీకు చూపించడానికి.
And మనం వచ్చిన ప్లేస్ ఏంటంటే కనుక morning tiffin sections, early morning and afternoon 12 వరకు ఈ యొక్క స్పేస్ అయితే కనుక టిఫిన్ సెక్షన్గా ఇక్కడ ఒక హోటల్ వైజ్గా ఉపయోగించుకుంటున్నారు. అండ్ ఎందుకంటే లంచ్ చేసే వాళ్ళకి అండ్ టిఫిన్ చేసే వాళ్ళకి కొంచెం విడిగా ఒక స్పేస్ క్రియేట్ చేయాలని వీళ్ళ ఆలోచనకైతే కనుక నిజంగా మెచ్చుకోవాలి. ఎందుకంటే ఇంకా టిఫిన్ సెక్షన్ చేసే వాళ్ళు ఒక విధంగా ఉంటారు, అండ్ లంచ్ టైంకి వచ్చే వాళ్ళు ఎలాగంటే కనుక ఫ్యామిలీస్తో, ఫ్రెండ్స్తో, మీ యొక్క శ్రేయోభిలాషులు ఎవరితో అయినా సరే కలిపి భోజనం చేసి ఒక టైంని స్పెండ్ చేద్దాం అనుకుంటారు. టిఫిన్ సెక్షన్ అలా కాదు, మార్నింగ్ తినేయాలి, ఆఫీస్కి వెళ్ళిపోవాలి. అండ్ అక్కడ కూడా టిఫిన్స్ యొక్క సెక్టార్లో కూడా మంచి లొకేషన్గా అండ్ రిచెస్ట్ హోటల్ ఇక్కడ ప్లాన్ చేశారు. మనం చూస్తున్నామంటే సమ్ క్యాబిన్స్. అండ్ ఈ యొక్క రెస్టారెంట్ ప్రత్యేకత ఎందుకంటే మనకి జొమాటో, స్విగ్గీ వచ్చినప్పటి నుంచి ఆ ప్రతిదీ ఆర్డర్లు. మరి ఆర్డర్స్లో ఈ రెస్టారెంట్స్ మ్యాక్సిమం నేనైతే 100% షూర్గా చెప్తాను. ఎందుకంటే నేనే బుక్ చేసుకున్నా సరే, నేను ఆర్డర్ చేసుకున్నా సరే, exactly first of all order చేసుకున్న ఆరెంజ్ రెస్టారెంట్లోనే. అలా విధంగా కూడా అవార్డు కూడా సంపాదించింది ఈ రెస్టారెంట్. అండ్ జొమాటో వాళ్ళు మైల్ స్టోన్ అవార్డు కూడా ఇచ్చారు వీళ్ళకి, 50,000 ప్లస్ ఆర్డర్స్. అండ్ రెస్టారెంట్కి అయితే మనమైతే వచ్చేసాం. అసలు చూడండి, చాలా యూనిక్గా, చాలా ప్రెస్టేజియస్గా, చాలా అందంగా, అసలు ఫ్యామిలీతో వచ్చినా సరే, ఫ్రెండ్స్తో వచ్చినా సరే. ఎందుకంటే మనకి రెస్టారెంట్స్ అండ్ బయట ఎక్కడికి వెళ్ళినా సరే కేవలం ఫుడ్ కోసమే వెళ్ళాలి. సంథింగ్ ఒకరితో మాట్లాడాలన్నా, ఒక కమ్యూనికేషన్ ఏర్పరచుకోవాలన్నా, ఒక మీటింగ్ పెట్టాలన్నా, I mean lover స్పాట్గా చాలా విషయాలు చెప్పుకోవాలన్నా సరే ఒక స్పేస్ కావాలి. ఎందుకంటే రెస్టారెంట్స్ అంటే మెయిన్లీ ఫుడ్ ఫుడ్ అనుకుంటారు. నో అండి, ఇక్కడికి వచ్చిన ఒక అట్మాస్ఫియర్ కానీ, ఇక్కడున్న లొకేషన్ కానీ చూడడానికి చాలా అందంగా ఉండాలి. ఎందుకంటే ఆ అందంగా ఉన్న ప్రదేశం బట్టే మనలో ఉన్న అందమైన కమ్యూనికేషన్ బయటకు వస్తుంది.
అండ్ ఇప్పుడు మనం ఇక్కడ చూస్తున్నాము, ఏదైనా రెస్టారెంట్లో క్యాబిన్లో కూర్చుంటే first of all sir madam menu అంటాం. కానీ వీళ్ళైతే కనుక మీ దగ్గరే ఉందండి అని చెప్పి గూగుల్లోకి వెళ్ళి వెంటనే గూగుల్ స్కాన్ చేసేస్తే కనుక ఈ మెనూ మనకి వచ్చేస్తుందంట. అండ్ ఈ మెనూలో వెంటనే మనమైతే చూసుకొని ఇక్కడున్న డెలీషియస్ అండ్ టేస్టీ ఐటమ్స్, ఇక్కడ ఫుడ్ ఐటమ్స్ అన్నీ మనకైతే వచ్చేస్తాయి. అండ్ వీళ్ళ ఆలోచన కూడా చాలా యూనిక్గా ఉంది.
And orange hotel, orange రెస్టారెంట్లో మనం హోటల్ రెస్టారెంట్ ఉందనుకుంటాం, కానీ ఈ యొక్క రెస్టారెంట్లో ఒక మినీ ఫంక్షన్ హాల్ కూడా అరేంజ్ చేశారు. ఎందుకంటే కనుక మనకి ఏదైనా వెకేషన్స్కి ఎక్కువ మనం రెస్టారెంట్స్కి వస్తాం, అండ్ వీకెండ్స్కి వచ్చేవాళ్ళు తక్కువ ఉన్నా సరే ఏదైనా వెకేషన్స్కి వస్తాం, బర్త్డే పార్టీస్ కానీ. అండ్ బర్త్డే పార్టీస్ కూడా కేక్ సపరేట్గా వేరే ఒక స్పేస్లో మనం కట్ చేసేసుకొని, అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఫుడ్ ఐటమ్స్ అలా కాదు, ఇక్కడ సపరేట్ ఫంక్షన్ హాల్ కూడా అరేంజ్ చేసేసి. అండ్ ఫంక్షన్ హాల్ అంటే ఓన్లీ బర్త్డేసే కాదండి, ఇక్కడ యానివర్సరీస్ కానీ, రిటైర్మెంట్ ఫంక్షన్స్ కానీ, అండ్ మీ ఆఫీస్ మీటింగ్స్ కానీ ఏర్పరచుకోవడానికి చాలా స్పేస్గా చాలా అందంగా ఉంది ఇక్కడ హాల్. ఇక్కడ మ్యాక్సిమం ఇక్కడ వీళ్ళు ఫుడ్ ఐటమ్స్ వాళ్ళ బిల్లుకి తగ్గట్టుగా మన వాళ్ళకి ఇస్తే కనుక ఈ హాల్ కూడా ఫ్రీగా యూస్ చేసుకోవచ్చు అంట. అండ్ ఇక్కడ ఒకవేళ మనం ఫుడ్ తక్కువ తక్కువ తీసుకొని ఓన్లీ ఒక మీటింగ్ తరపే, ఒక ఫంక్షన్ తరపే ఇక్కడ ఏర్పాటు చేసుకోవాలనుకుంటే హవర్ లెగ్ కూడా చార్జ్ చేస్తారంట. ఇంకెందుకండి ఆలస్యం, ఎందుకంటే ఇంత యొక్క వివిధ రకాల స్పేసెస్లో టిఫిన్ సెక్టార్ ఒకటి, లంచ్ సెక్టార్ ఒకటి, డిన్నర్ సెక్టార్ ఒకటి, అండ్ మీటింగ్కి ఇంకో స్పేస్లో చాలా అందంగా అరేంజ్ చేశారు. మ్యాక్సిమం అందుకే నేను అనుకుంటా 12 ఇయర్స్ సక్సెస్ఫుల్గా సక్సెస్ అయ్యి అండ్ 13 ఇయర్లో కూడా అడుగుపెట్టింది. చాలా అందంగా ఉంది. మ్యాక్సిమం ప్రతి ఒక్క వెకేషన్స్కి పార్టీస్ పరనివ్వండి, లేకపోతే ఫ్యామిలీ తరపు పనివ్వండి, ఏ ఒక్క విధమైనా సరే ఒక ఫంక్షన్ హాల్ అయితే చాలా అందంగా ఉంది. ఎందుకంటే కనుక ఏమైనా ఫంక్షన్స్ చేసుకుంటే ఎక్కువ ఎక్కువ మందిని పిలుచుకుంటాము కొన్ని కొన్ని హైయెస్ట్ ఫంక్షన్స్లో. కానీ చిన్న చిన్న ఫంక్షన్స్కి ఇంట్లో స్పేస్ ఉండదు, ఒక 50 మెంబర్స్ కానీ 40 మెంబర్స్ కానీ ఒక సెక్టర్లో. అండ్ వాళ్ళకు కూడా చాలా అందంగా అరేంజ్ చేశారు. ఇంకా చెప్తున్నాను కదా, బిల్లు మంచిగా ఐటమ్స్గా మాకు అరేంజ్ చేస్తే కనుక మీకు ఈ హాలే ఫ్రీగా ఉంటుంది, ఎటువంటి ఛార్జెస్ కూడా మేము తీసుకోమంటున్నారు. అందుకే that is Orange, one of the famous restaurant in Eluru.
అండ్ ఇప్పుడు మన ఆరెంజ్ రెస్టారెంట్ ఏ విధంగా ఉంది, ఎంత సక్సెస్లో ఉందని మనం చూసాం. మరి వాళ్ళ మాటలో కూడా మనం కనుక్కోవాలిగా. అండ్ మన దగ్గర మీరు ఉన్న మేనేజర్ గారి మాటలు మనం తెలిసేసుకుందాం. అండ్ నమస్తే మ్యామ్, మీ పేరు మ్యామ్?
సాయిశ్వరి అండి.
సాయిశ్వరి గారు, ఒక రెస్టారెంట్ మ్యాక్సిమం ఒక 1 ఇయర్ కానీ 2 ఇయర్స్ కానీ ఒక 3 ఒక 5 ఇయర్స్ బిలోనే ఒక రేంజ్లో ఒక అంతే ట్రెండింగ్లో ఉంటుంది. అండ్ రీసెంట్గా 12th anniversary పూర్తి చేసుకొని 13 యానివర్సరీలోకి రన్నింగ్ అయ్యి అదే సక్సెస్గా ఉంటుంది. అండ్ ఆ సక్సెస్ వెనకాల రహస్యం ఏమనుకున్నారు, అసలు ఆ సక్సెస్ కారణం ఏంటి?
మా కిచెన్ స్టాఫ్ అండ్ మా taste.
Okay.
First of all మా మొత్తం coordination.
Okay.
Customers like coordination and communication skills.
Okay.
First మా స్టాఫ్ అందరి కమ్యూనికేషన్ స్కిల్స్ అందరి చాలా బాగుంటాయి.
Okay.
And next మా kitchen staff same like first year నుంచి ఏదైతే మేము ఫుడ్ అందిస్తున్నామో Even 13th year వరకు కూడా సేమ్ ఇక్కడ మేము అదే టేస్ట్ అందించగలుగుతున్నాం కాబట్టి 12 years ఎక్స్పీరియన్స్తో 13th ఇయర్స్కి లైక్ ముందుకు వచ్చాం అన్నమాట ఇప్పుడు ప్రజెంట్ అంతే.
Okay. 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 And ఇంకొక విషయం ఏంటంటే కనుక సపరేట్ క్యాబిన్స్, టిఫిన్ సెక్టార్కి వచ్చేసరికి ఒక చోట, అండ్ లంచ్ టైంకి ఒక సెక్షన్, అండ్ ఎస్పెషల్లీ ఒక ఫంక్షన్కి ఒక మినీ ఫంక్షన్ హాల్.
ఒక సెక్షన్. యాహ్!
ఒక ఈ ఐడియా మీకు ఎలా వచ్చింది?
ఒకప్పుడు మాది చాలా చిన్నగా ఉండేది.
ఓకే.
సో, ఒక్కొక్క సెక్షన్‌ని ముందుకు పెంచుకుంటూ, ఒక్కొక్క సెక్షన్‌కి ఇలా ఉంటే బావుంటది.
Okay.
Like some thoughts like managers గానీ, మా పైన ఉన్న మాకు సార్ గానీ, ప్రతి ఒక్కళ్ళది కోఆర్డినేషన్ ఇక్కడ కలిసి ఇలా పెడితే బావుంటది, ఇలా పెడితే బావుంటది.
okay. ఓకే. అవును. అధికారులు. ఓకే.
Some Sections ప్రతి ఒక్కళ్ళది మైండ్ సెట్స్ అన్నీ ఇక్కడ కొలాబరేషన్స్ అయ్యి, అందరికి ముందుకు వెళ్ళడం కాబట్టే లైక్ సమ్ సెక్షన్స్‌ని డివైడ్ చేసుకున్నాము.
okay. okay. ఓకే. ఓకే.
సో, టిఫిన్ సెక్షన్స్ అయితే మాకు మీల్స్‌కి, టిఫిన్స్‌కి ఆ సెక్షన్ ఉంటది.
ఓకే. ఓకే. ఆ టైమింగ్స్?
సో, టైమింగ్స్ వచ్చేసి మాకు 11 నుంచి స్టార్ట్ అయితాయి మీల్స్.
Okay. Okay.
11 to 4 వరకు మీల్స్ రన్నింగ్‌లోనే ఉంటాయి.
Okay.
ఈవినింగ్ సమ్ స్పెషల్ టిఫిన్స్ ఉంటాయి.
Okay.
Tiffins వచ్చి థర్డ్ ఇయర్.
Okay.
Tiffin sections వచ్చి 3 ఇయర్స్ నుంచి హోటల్ ఆరెంజ్ గ్రాండ్ నడుస్తుంది.
Okay.
Restaurant వచ్చి 13 ఇయర్స్ నడుస్తుంది. ఇప్పుడు 13th year.
Okay.
Yes.
And ప్రతి ఒక్క రెస్టారెంట్‌కి ఏదో ఒక ప్రత్యేకత ఉంటది.
Yes.
And something కొన్ని రెస్టారెంట్స్‌కి నేమ్స్ కాదు కానీ కొన్ని కొన్ని ప్రత్యేకతలు ఉంటాయి.
Yeah!
And ఆరెంజ్‌కి వచ్చేసరికి వన్ వర్డ్‌లో చెప్పాలంటే ప్రత్యేకత ఏంటి?
Rambo biryani.
Okay.
It's very ఎవ్వరి నోట్లో అడిగినా ఫస్ట్ Orange అనంగానే గుర్తొచ్చేది ప్రతి ఒక్కళ్ళకి ర్యాంబో.
Wow! Yummy. Okay.
ఇప్పుడు క్రొత్తగా మేము ఒక 6 మంత్స్ బ్యాక్ నుంచి ర్యాంబో స్పైసీ కూడా ఇంట్రడ్యూస్ చేసాం.
Okay. Okay.
యాక్చువల్‌గా ర్యాంబో బిర్యానీ అంటేనే కొంచెం స్వీట్‌గా ఉంటది. చిన్న పిల్లలకైనా సరే ఇది చాలా బాగా నచ్చుతది First of all.
అవునవును.
So, అందుకని చెప్పి కొంచెం స్పైసీగా తినే వాళ్ళకి కూడా కొంచెం కొత్తగా ఇంట్రడ్యూస్ చేయాలని చెప్పి ర్యాంబోలోనే ర్యాంబో స్పైసీని ఇంట్రడ్యూస్ చేసాం మా కంపెనీ నుంచి.
అవును. ఓకే. ఓకే. మరి అంత స్పైసీ, అంత యమ్మీ యొక్క ర్యాంబో బిర్యానీని రెడీ చేస్తున్న కుక్ ఎక్కడ వాళ్ళు? అంటే మ్యాక్సిమము మెన్ ఒక టేస్ట్ రాగాలనే ఎక్కడ అంటే బయట చెప్పుకోవడానికి కూడా వేరే వాళ్ళని రప్పించాక వాళ్ళ దగ్గర టేస్ట్ బాగోపోయినా సరే మా దగ్గర ఒక స్టేట్ నుంచి వచ్చారు, పలానా చోట నుంచి వచ్చిన కుక్స్ ఉన్నారు అంటారు.
వాళ్ళందరూ యాహ్!
అండ్ ఇక్కడ కుక్స్ ఎవరు?
ఇక్కడ కుక్స్ అంతా అదర్ స్టేట్స్ వాళ్ళే.
వావ్!
అదర్ స్టేట్స్ ఫస్ట్ ఇయర్ ఇది పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సేమ్ కుకర్స్.
ఓకే.
అందరు కుకింగ్ డిపార్ట్‌మెంట్ మొత్తం సేమ్. సమ్ అసిస్టెంట్స్ ఏమన్నా మారుండొచ్చేమో గానీ, అస్సలు మాస్టర్స్ మాత్రం మారలేదు.
మారంటారు.
సో, ఆ కోఆర్డినేషన్ ఇచ్చింది మా సార్.
ఓకే.
నిజంగా ఇన్ని ఇయర్స్ 12 ఇయర్స్ ఒకే స్టాఫ్‌ని ఆయన రన్ చేసుకుంటూ వచ్చినందుకు మేము చాలా ఆశ్చర్యపోతాం.
ఓకే.
లైక్ ఎంత కోఆర్డినేషన్ ఆయన దగ్గర నుంచి ఇప్పుడు మేమందరం కదా!
ఓకే. అవును. అవును.
సో, ఆయన చూసుకునే విధానం బావుంటది. ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరిని ప్రతి ఒక్కళ్ళని Same department మాత్రమే రన్ అయింది కాబట్టి ఆరెంజ్‌కి ఇంత సక్సెస్ వచ్చిందని మా ఫీలింగ్ అనమాట.
Okay. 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 And finally మా mtv తరపు కూడా 12th anniversary పూర్తి చేసుకొని 13 యానివర్సరీలోకి welcome చెప్పినందుకు మా mtv తరపు బిగ్ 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 కంగ్రాచులేషన్స్.
Yeah! Thank you so much.
ఎందుకంటే కనుక ఒక్కొక్క రెస్టారెంట్స్లో ఇంత ఇయర్స్ యొక్క జర్నీ మీరు రేరు. కొన్ని కొన్ని రెస్టారెంట్స్లో అయితే అది చేంజ్ చేయడం ఉంటుంది, అంటే క్లోజ్ అవ్వవు, అది నేమ్ చేంజింగ్ కానీ లేకపోతే అక్కడ డెవలప్మెంట్ చేంజ్ చేస్తారు. కానీ అదే విధంగా ఇన్ని ఇయర్స్ ఈ విధంగా సక్సెస్ జరుపుకున్నందుకు మా mtv తరపు ఖచ్చితంగా big congratulations. Thank you so much.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టుచీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. విచ్చేయండి చందన బ్రదర్స్, ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం.